హ్మ్.
అది కూడా బట్టలు గిట్టలేం కొనకుండా ఓన్లీ ఇయ్యే కొంటే అంత జాగ్రత్తగా చేసుకోవాల్సి వచ్చిన పరిస్థితి.
అవును. హ్మ్. అవును.
ఇవాళ చూస్తే ఇవాళ అవన్నీ సమకూర్చుకోవాలంటే వీళ్ళకేం జీతాలేమి వరదల్లో ఉన్నారని ఎక్కువేమి ఇయ్యరు కదా.
అవును. హ్మ్.
ప్లస్ 10 రోజుల జీతం కూడా పోద్ది వాళ్ళు వరదల్లో ఉద్యోగం చేయనటువంటి కారణం.
హ్మ్. హ్మ్. అవును.
అవన్నిటినీ మళ్ళీ సమకూర్చుకోవాలి అంటే చాలా టైం తీసుకుంటుంది.
హ్మ్.
వాళ్ళు మాత్రం చాలా సఫర్ అవుతారు. కాకపోతే ఏం చేయగలుగుతారు, ప్రభుత్వం కూడా అంతకుమించి ఏం చేయలేదు.
కానీ కొంతమందికి కొంతవరకు మాత్రం రిలీఫ్. అందులో అయితే ప్రభుత్వాన్ని మెచ్చుకోవచ్చు.
ప్రాథమికమైనటువంటి రిలీఫ్ అయితే నో డౌట్, అంతే.
ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకంటారు ఇంకా ఆ కష్టాలు ఎవరు కూడా తీర్చలేరు. బోట్ల రాజకీయం మీద రెండు పార్టీలు పెద్ద రాజకీయమే చేశాయి. మొత్తం మీద ఒక బోట్ని అయితే తీసుకొచ్చారు. ఒక రకంగా గట్టెక్కినట్టేనా ఆ కష్టం? ఇక ముందు అలాంటివి జరగకుండా ఉండాలంటే ఇలాంటి ఫ్లోటింగ్స్ వచ్చినప్పుడు ఇక మీద ఏమైనా ప్రభుత్వం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయా?
ఒకందుకు మంచిది, ఏ నుంచి బోట్లు కట్టేవాళ్ళు జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని కడతారు.
హ్మ్. అదే. అవును.
సేమ్ టైం ఇది ఒక పెద్ద అంటే చారిత్రాత్మకమైనటువంటిది అనాలి.
హ్మ్.
ఎందుకంటే ఇలాంటి వింత చారిత్రాత్మకమైనటువంటి వ్యవహారం ఇంతవరకు ఎవరు వినుండరు, చూసుండరు.
అంటే ఇందులో కీలక పాయింట్ ఏంటంటే తప్పిదం ఎక్కడిది అనేది.
ఇప్పుడు బోట్లు వరదలు వచ్చినప్పుడు బోటు కొట్టుకుపోవడం అనేటటువంటి సగటున ప్రతి వరదప్పుడు 2-3 సంఘటనలు చోటు చేసుకుంటాయి.
బోట్లు కట్టినోళ్ళదా? హ్మ్. హ్మ్.
దానికి రీజన్ ఏంటి అంటే
అంటే అది దాంట్లో మానవ తప్పిదాన్ని చూడలేమా?
మానవ తప్పిదం అనేటటువంటి పాయింట్కి ప్రకృతి వైపరీత్యంలో వచ్చిన మానవ తప్పిదం.
అదే. అవును.
ప్రకృతి వైపరీత్యం కారణంగా మానవ తప్పిదం.
హ్మ్.
ఎందుకంటే ఓ బోట్ అనేటటువంటి దాన్ని ఒడ్డుకు తీసుకెళ్ళడమో లేకపోతే లారీలో పెట్టుకుని ఇంటికి పట్టుకెళ్ళలేరు, లేదా ఇంటి దగ్గరికి దాచుకోలేరు.
అదే. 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 అది అక్కడే పార్క్ చేయాలి.
అది ఖచ్చితంగా లంగరేయాలా లేదా కట్టేయాలి.
హ్మ్. కట్టేయాలి. హ్మ్.
వరదప్పుడు లంగరేయరు, వరదప్పుడు లంగరేస్తే మునిగిపోతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
కాబట్టి